హలో అండి, ఇప్పుడు మనం బగారా రైస్ అయితే చేయబోతున్నాం. దానికి ఒక స్పూన్ నెయ్యి అనేది అయితే యాడ్ చేసుకుంటున్నాను. దీనికి కొంచెం ఆయిల్, సో ఇప్పుడు ఆయిల్ వేడెక్కే వరకు చూసుకోండి. కొంచెం ఒక స్పూన్ వరకు నెయ్యి, కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేస్తాను. సో ఈ ఆయిల్ అంతా మనకి వేడెక్కే వరకు వేడి చేయాలి. తర్వాత మనం ఆనియన్స్ అనేది వేసుకోవాలి. ఫస్ట్ మీలో ఎంతమంది బగారా రైస్ చేస్తారు? అదే అండి, బగారా రైస్ని కొంతమంది కలర్ రైస్ అంటారు, కొంతమంది నూనె అన్నం, కొంతమంది తిరువాత అన్నం అంటారు కదా. సో మరి మీరేమని పిలుస్తారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇప్పుడు ఆయిల్ అనేది వేడెక్కుతుంది. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ అనేది అయితే వేస్తున్నాము. నేను ప్రతి వీడియోలో చెప్పున్నాను, ఆనియన్స్ అన్నది కలర్ బాగా వస్తేనే మనకు కర్రీ టేస్ట్ కానీ రైస్ టేస్ట్ కానీ అనేది అయితే వస్తుంది. సో ఆనియన్స్ వేసేటప్పుడు మనం వేయించుకునేటప్పుడే చాలా జాగ్రత్తగా వేయించుకోవాలి. సో ఈ కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా మనం వేయించుకోవడం అనేది జరుగుతుంది. సో ఇప్పుడు కలర్ చేంజ్ అవుతుంది కదా, ఇప్పుడు కొంచెం మనం మిర్చి అనేది అయితే యాడ్ చేసుకుంటున్నాము. సో మిర్చి కూడా మనకి కొంచెం ఆయిల్లో మగ్గే వరకు పెట్టుకోవాలి. ఆనియన్స్ ఫుల్ గోల్డెన్ కలర్ అయిన తర్వాత వేసుకోకూడదండి, ఎందుకంటే మళ్ళీ మనం మిర్చి కూడా మగ్గే వరకు పెట్టుకోవాలి కాబట్టి అలా వేయించుకుంటే ఆనియన్స్ అనేవి మాడిపోతాయి. సో అందుకని కొంచెం కలర్ చేంజ్ అవుతానే మనం మిర్చి అనేది అయితే యాడ్ చేసుకుంటాము. సో చూడండి, ఆనియన్స్ కూడా కలర్ చేంజ్ అవుతుంది. అట్ the same time మనకి మిర్చి కూడా చూడండి ఆయిల్లో మగ్గిపోతుంది. సో మనకి ఆల్రెడీ వేయిస్తున్నప్పుడే టేస్ట్ స్మెల్ అనేది కూడా మనకి రైస్లో స్మెల్ అనేది కూడా ఈజీగా తెలుస్తుంది. సో ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటో ముక్కల్ని వేసుకుంటాం. టమాటో ముక్కలు మనం ఎంత ఎక్కువగా వేసుకుంటే మనకి రైస్కి అంత కలర్ అనేది వస్తుంది. మనం మళ్ళీ ఎక్స్ట్రా కలర్ అనేది అయితే రైస్లో యాడ్ చేయాల్సిన అవసరం లేదు. సో ఇప్పుడు దీంట్లోకి నేను కరివేపాకు అనేది అయితే తీసుకుంటున్నాను. చూడండి, ఇవన్నీ కూడా బాగా కలుపుకోవాలి. ఫస్ట్ అయితే ఆనియన్స్ అది కొంచెం మగ్గిన తర్వాత మిర్చి యాడ్ చేసుకున్నాను. సో అది కూడా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత టమాటోస్ అయితే యాడ్ చేసుకొని, సో అందులోకి కొంచెం పచ్చి కరివేపాకు, సో మూడు కూడా మనం బాగా కలిపేసుకుంటున్నాము. కొద్దిసేపు అది మగ్గనివ్వాలి. సో ఈలోపు మనం దీనిపైన మూత పెట్టేసుకుందాం. ఇలా పెట్టుకోవడం వల్ల త్వరగా మగ్గుతాయి.
సో అన్నీ కూడా మనకి బాగా మగ్గిపోయినాయి కదా. ఇందులోకి ఇప్పుడు మసాలా, ఇందులో వచ్చేసి ఏమున్నాయి, వెల్లుల్లి అల్లం అంతే, వెల్లుల్లి అల్లం, అల్లం వెల్లుల్లి పేస్ట్. సో అదొక్కటే అండి మసాలా ఇందులో ఉండేది. సో దాంతోపాటుగా మూడు లవంగాలు అనేది అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా ఎక్స్ట్రా మసాలా ఏమీ వేయము కలర్ రైస్లోకి, ఇప్పుడు వేసిందే మసాలా. సో అల్లం వెల్లుల్లి పేస్ట్లోకి ఒక మూడు లవంగాలు యాడ్ చేసుకుని వేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు మనకి కొంచెం టేస్ట్ కోసం జీడిపప్పులు అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో ఇవి కొంచెం జస్ట్ మగ్గితే చాలు, మనకి ఎర్రగా అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇంకా కుదిరితే ఇందులో కొత్తిమీర, మెంతికూర, పుదీనా కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. సో అవైతే ఇప్పుడు ప్రజెంట్ అవైలబుల్గా లేదు కాబట్టి నేను ఉన్న వాటితోనే రైస్ టేస్టీగా చేయడానికి ట్రై చేస్తున్నాను. సో ఇవన్నీ కూడా మరి కాసేపు మగ్గాలి. ఇప్పుడు మసాలా వేస్తున్నాం కదా, సో కాసేపు మగ్గనిద్దాము. సో మీకైతే వీడియోలో తెలియట్లేదు కానండి, మంచి స్మెల్ అయితే వస్తుంది. కాకపోతే కొంచెం పుదీనా మెంతి కూర ఉండడం ఉండుంటే ఇంకొంచెం వేరే లెవెల్ ఉండేది. ట్రై చేస్తామండి మార్కెట్లో తీసుకురావడానికి, బట్ మాకు టైం కుదరలేదు. సో అది లేకపోయినా పర్వాలేదు అని ఇంకా వేసేస్తున్నాం. సో ఇప్పుడు మిల్ మేకర్స్ని అయితే ఇందులో వేసుకుంటున్నామండి. ఆల్రెడీ కొంచెం వాటర్లో నానబెట్టుకొని వేసుకున్నటువంటి మిల్ మేకర్స్. కార్తీక మాసంలో మనకి <coughs> నాన్ వెజ్ తినని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ కోసం. సో ఇదైతే మనకి ఆ టేస్ట్ అది లేదు అన్న ఫీలింగ్ రాకుండా ఉంటుంది. సో చూడండి, మొత్తం అంతా కూడా బాగా కలిపెట్టుకోవాలి. ఓకే చూడండి, మిల్ మేకర్స్ అంతా కూడా బాగా కలిపెట్టుకున్నాము. సో ఇప్పుడైతే మనం దీంట్లోకి వాటర్ అనేది అయితే యాడ్ చేసుకుంటాము. సో నేను ఈ చెమ్ముతో ఒక చెమ్ము వరకు మనం రైస్ అయితే తీసుకున్నాం కాబట్టి రెండు చెమ్ములు వాటర్ అయితే ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ ఎక్కువ తక్కువ కాకుండా చూసుకోవాలి. సో అలా ఎక్కువ తక్కువ అయినప్పుడు మనకి మెత్తగా అయిపోవడమో లేకపోతే బియ్యం బియ్యం ఉండడమో అలా జరుగుతుంది. సో ఇప్పుడైతే మనం అది మొత్తం వాటర్ అంతా కూడా బాయిల్ అయ్యే వరకు ఉండాలి. సో ఇప్పుడు మనం అందులో సాల్ట్ అనేది అయితే వేసుకుంటాము.
సో అంతా కూడా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుందాము. ఎసురు మళ్ళీ మరలేటప్పుడు మనం రైస్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనకి మొత్తం ఎసురు ఉడికింటుందేమో చూద్దాము. ఓకే, సో మొత్తం కూడా బాయిల్ అయిపోయింది బాగా. ఇప్పుడు ఇందులోకి కొంచెం ధనియాల పొడి వేసుకుంటాము కలర్ కోసం. అండ్ అలాగే మసాలా లేదు అని ఫీల్ లేకుండా ఉండడం కోసం ఒక టూ స్పూన్స్ వరకు మనం ధనియాల పౌడర్ అయితే యాడ్ చేసుకుంటున్నాము. నైస్. ఇప్పుడు అంతా కలబెట్టుకుందాము. ఇప్పుడు ఇందులోకి వాటర్ వంపేసుకున్నటువంటి రైస్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. స్టార్ట్ చేసి సో రైస్ అంతా కూడా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు అంతా కూడా ఒకసారి బాగా కలుపుకుందాము. ఎలాంటి ఆర్టిఫిషియల్ కలర్స్ యాడ్ చేయకుండానే చూడండి మనకి వాటర్ అయితే ఎంత కలర్ఫుల్గా ఉందో. సో మొత్తం రైస్కి వచ్చేసింది. మెయిన్ మనం టమాటోస్ అండి, టమాటోస్ ఆనియన్సే. సో ఇప్పుడు మనం మగ్గే వరకు మూత పెట్టేసుకుందాం. రైస్ రెడీ అయిపోతుంది. సో ఒకసారి రైస్ మగ్గిందో లేదో చూద్దాం. వావ్, మగ్గిపోయిందండి. సో ఇంకొంచెం మనకి మగ్గితే